హృదయాన్ని అంతరంగాన్ని పరిశీలించే దేవుడు రహస్యంగా నువ్వు చేసే పాపాలు కూడా ఆయన చూస్తూనే ఉంటాడు. చూడండి, మనం ఏదైనా రహస్యంగా పాపం చేస్తూ ఉంటే మన పితరులు ఉన్నారు కదా, మన తల్లిదండ్రులు, దేవుని విశ్వాసం వచ్చిన వాళ్ళు, వాళ్ళు పరలోకానికి వెళ్ళిన తర్వాత ఆ గదిలో ఒకటి చూస్తారట. ఆ కైలాస మహర్షి పుస్తకంలో చదివాను. చూసి వాళ్ళు బాధపడతారంట, అయ్యో నా బిడ్డ, నా కుమార్తె ఇలా పాపంలో ఉంటే ఆమె చనిపోతే ఎక్కడికి వెళ్తుంది? నరకానికి వెళ్ళిపోతుంది. కాబట్టి ఎలాగని చెప్పేసి వాళ్ళు ఎంతో దుఃఖపడుతూ ఏడుస్తూ ఉంటారట. చూడండి, కాబట్టి మనము మంచి సాక్ష్యం కనుక కలిగి ఉండాలి, మనస్సాక్ష్యం మనకు బాగుండాలి. చూడండి, ఆ దావీదు రాజు ఎప్పుడైతే దేవుని సేవకుడు వచ్చి నువ్వు తప్పు చేసావన్నప్పుడు ఏం చేశాడు దావీదు? తన పాపాలన్నీ ఒప్పుకున్నాడు. యాభై ఒకటో అధ్యాయం చదవండి ఒకసారి. కీర్తనలు యాభై ఒకటో అధ్యాయం చదవండి, మొదటి మూడు వచనాలు. దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణించుము, నీ వాత్సల్య బాహుళ్యం చొప్పున నా అతిక్రమలను తుడిచివేయుము, నా దోషం పోవునట్లు నన్ను బాగా కడుగుమంటున్నాడు. చూడండి, చాలు. ఎలా ప్రార్థన చేస్తాడు దావీదు రాజు? నువ్వు తప్పు చేశావు, నువ్వు పాపం చేశావు, నువ్వు పాపం చేశావు అని ఆయన తప్పులన్నీ చూపిస్తూ ఉంటే రాజుగారు ఏం చేశాడు? తగ్గించుకున్నాడు. అయ్యో ఏడుస్తున్నాడు. అప్పుడు తన కన్నులు కాపాడుకోవాలి కదా, సాయంకాల సమయంలో ప్రార్థన చేయాలా? కానీ ఈయన ఏం చేస్తాడు? మేడెక్కేసి మేడగది మీద ఒక స్త్రీ స్నానం చేస్తూ ఉంటే ఆ దృశ్యాన్ని చూసి ఆమెను రప్పించుకుని ఆమెతో పాపం చేశాడు. తన పొరుగువాని భార్యతో పాపం చేశాడు. ఫలితం ఏమైంది? ఎవరు చూడలేదనుకున్నాడు, నన్ను ఎవరు చూడలేదనుకుంటున్నాడు. కానీ ఎవరు చూస్తున్నారు? దేవాదేవుడు చూస్తూ ఉన్నాడు. చూడు, ఆ దేవుని సేవకుడు వచ్చి నువ్వు తప్పు చేసావనగానే అప్పుడు గ్రహించుకున్నాడు. ఎవరు చూడలేదు కాదు, ఎవరు చూడలేదు అనుకున్నాడు. కానీ ఎవరు చూస్తూ ఉన్నాడు? దేవుడు చూస్తున్నాడు. మన దేవుడు నిన్న నేడు నిరంతరము జీవించువాడై ఉన్నాడు. ఆయన చూచుచున్న దేవుడు. దేవుని స్తోత్రాలు తెలియజేద్దాం. హల్లెలూయా. ఆయన చూచుచున్న దేవుడు. చూచుచున్న దేవుడని ఒక స్త్రీ దేవునికి పేరు పెట్టింది. ఏం పేరు? ఎవరామె? హాగరు. చూచుచున్న దేవుడు. మన దేవుడు ఎలాంటి వాడు? చూచుచున్న దేవుడు. ఇప్పుడు మనం చూస్తున్నాడా? ఎంతమందికి విశ్వాసం? చేయి పైకెత్తండి. దేవుడు నన్ను చూస్తున్నాడు అనే విశ్వాసం ఉన్నవాళ్ళు. Very good. కాబట్టి అలాంటి విశ్వాసం నీలో ఉంటే నువ్వేం చేస్తావు? భయపడతావు, దేవునికి భయపడతావు, పాపం అనేది చేయవు. కానీ దావీదు రాజు పాపం చేస్తే నువ్వు పాపం చేసావు, నువ్వు తప్పు చేసావని దేవుని సేవకుడు చెప్పగానే అప్పుడు యాభై ఒక్క రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి ఈ యొక్క గీతాన్ని రాశాడంట.
దేవుని సేవకు చెప్తారు, యాభై ఒక్క రోజులు ఉపవాసం ఉన్నాడు. దేవా నీ కృప చొప్పున నన్ను కరుణించు, నీ వాత్సల్య బాహుళ్యం చొప్పున అతిక్రమాలు ఏం చేయాలి? తుడిచివేయమన్నాడు. కాబట్టి మనము కూడా ఏం చేయాలి? ప్రతిరోజు కూడా ఈ లోకంలో పాపమనే ఈ లోకంలో నిత్యము కూడా మన దోషాలు పాపాలు అన్నీ కూడా కడుక్కోవాలి. ఇప్పుడు మనం వెళ్తూ ఉన్నాం, చర్చి అయిపోతుంది, చర్చి అయిపోవారు వెళ్తూ ఉంటాం. వెళ్తూ ఉంటే ఏమవుతుంది? ఇంటికాడ ఏదో సైతాన్ శోధనగా కనిపెట్టుకుని ఉంటుంది. మీ కుటుంబంలో భర్త ద్వారా గానో పిల్లల ద్వారా గానో మనం ఏం చేస్తాం? నోరు జారుతాం. ఇప్పుడే ప్రార్థనకి వెళ్ళి దేవుని మాట్లాడినాం కదా, అది సైతాన్ కాపలా వేసుకుంటుందట. చూడండి. కాబట్టి మనం ఏంటి, నిత్యము కూడా మన దోషాలన్నీ ఏం చేయాలి? ఆయన రక్తంలో కడుక్కోవాలి. ప్రభువా, ఈరోజు పలానా పనికి వెళ్తున్నా, పొలం వెళ్తున్నా, టౌన్కి వెళ్తున్నా, రాబోయే శోధన నుంచి నన్ను తప్పించమని మనం ప్రార్థన చెయ్యాలి. చూసావా? కాబట్టి అది మంచి సాక్ష్యం, అది మంచి మనస్సాక్షి. దాన్ని ఏమంటారు? మంచి మనస్సాక్షి. ఆ రాజుగారు దావీదు రాజు తగ్గించుకొని యాభై ఒక్క దినాలు ఉపవాసం ఉండి ఆయన కన్నీటితో ఈ యొక్క కీర్తనలు యాభై ఒకటో అధ్యాయం రాశాడు. నీ కృప చొప్పున నన్ను కరుణించు, నీ రక్షణ ఆనందం నాకు మరలా కలుగు చేయి. ఒకానొకప్పుడు చాలా సంతోషం అనేది, ఇప్పుడు ఆ సంతోషం లేదు. కారణం ఏంటి? రక్షణ నేను పోగొట్టుకున్నా, రక్షణ లేదు నాకు ఇప్పుడు, నేను పోగొట్టుకున్నా పోగొట్టుకున్న రక్షణ మళ్ళీ నాకు దయచేయ్యా అని ఆయన కన్నీటితో దేవుడి సన్నిధిలో మొరపెడుతూ ఉన్నాడు. మరి నువ్వు అలా ప్రార్థన చేస్తున్నావా? నువ్వు నేను అలాగా ప్రార్థన చేయాలి, అందరూ ప్రార్థన చేయాలి. ఈ పాపం అనే లోకంలో మనము కన్నులు తెరిచినా పాపమే కనిపెడుతుంది, చూపుల ద్వారాగా పాపమే, తలంపుల ద్వారా, నోటితో మనకు తెలియకుండానే వస్తాయి. నేనేం మంచి చేయాలనుకున్నాను ఆ మంచి చేయటంలా, మంచి చేయడం బదులు ఏం చేస్తున్నాను? చెడు చేస్తున్నా. పౌలు గారు అన్నాడు కదా, నేను ఏ మంచి చేయాలనుకుంటానో ఆ మంచి చేయడానికి బదులుగా చెడు చేస్తున్నా అంటున్నాడు. అంటే మనం ఎంత బలహీనమో చూడండి. సాధు సుందర్ సింగ్ గారు కూడా ఒక మాట అన్నాడు కదా, ఏమంటున్నాడు? ఈ లోకంలో మనం జీవించాలా, సముద్రంలో పడవ వెళ్ళాలా, కానీ పడవలోకి ఏం రాకూడదు? నీరు రాకూడదు. వాటర్ వచ్చింది అనుకో, సముద్రం ఏమో సముద్రంలో వాటర్ ఆ పడవలోకి వస్తే ఏమవుతుంది? పడవలో పడవ సముద్రంలో ఏమవుతుంది? మునిగిపోయింది. ఆ దరికి వెళ్తుందా? క్షేమంగా వెళ్ళదు. అలాగనే క్రీస్తు సైనికులు, క్రీస్తు బిడ్డలు ఈ లోకంలో మనం జీవించాలా. దేవుడు మనకు ఇచ్చిన ఆయుష్కాలం వరకు మనం ఉండాలి. ఆత్మహత్య చేసుకోకూడదు. అయ్యో ఓడిపోయా నేను, దేవునికి మాట ఇచ్చాను, దేవునికి నేను మాట ఇచ్చాను, కానీ ఇప్పుడు ఏమైపోయాను? ఓడిపోయాను, ఇంక నేను చచ్చిపోతా.
అనుకోకూడదు. అది చనిపోతాను అనేటువంటి ఆలోచన ఎవరు పెడతారు? సాతాను. ఎవరు పెడతారమ్మా? సాతాను పెడతారు. మన జీవితంలో మన నిత్యము యొక్క సముద్ర అలలలాగా ఎప్పుడూ శోధనలు వస్తూ ఉంటాయి. కానీ వాటిని మనం ఏం చేయాలి? ఎదుర్కోవాలి. సైనికులుగా ఎలాగా ఎదుర్కోవాలి. సైనికుడు నిద్రపోతాడు యుద్ధంలో? యుద్ధంలో నిద్రపోతాడా? గన్స్ పట్టుకొని పాకిస్తాన్కి ఇండియాకి వార్ యుద్ధం వచ్చిందనుకో, వాడు హాయిగా పడుకుంటాడు చెట్టు కింద? పడుకోడు. ఆ సైనికుల్ని శత్రువుల్ని చేల్చడానికి, చంపడానికి గన్స్ పట్టుకొని రెడీగా ఉంటాడు. ఒకవేళ భయపడ్డాడు అనుకో, పిరికి వాడు వెళ్ళిపోతున్నాడు అనుకో, వాళ్ళే చంపేస్తారంట. సైనికులే వాళ్ళ టీంలో ఉన్నటువంటి వాళ్ళు అతను చంపేస్తారు. ఎందుకు? నువ్వు పనికిరావు, నువ్వు పనికిరావు. కాబట్టి అది ఈ లోకంలో ఉన్నటువంటి ఆ యొక్క శారీరక పరమైనటువంటి ఈ యొక్క సైనికులు చేసే యుద్ధం అని చెప్పవచ్చు. కానీ మనం చేసే యుద్ధం ఏంటి? ఆధ్యాత్మికమైనటువంటి.